Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. నేను vastu పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామిని. ఈరోజు మనం కరీంనగర్ దగ్గర ఒక విలేజ్లో ఉన్నాము. ఇల్లు vastu ప్రకారం ఉంటే సర్వ సౌఖ్యాలను ఇస్తుంది, సౌభాగ్యాలను అందిస్తుంది, అన్ని విధాలా అభివృద్ధి చెందేలా చేస్తుంది. అదే vastu వ్యతిరేకమైతే అనేక ఇక్కట్లు పాలు చేస్తుంది, ప్రాపర్టీ లాస్ చేస్తుంది, అనారోగ్యాలు కలుగజేస్తుంది, సంతతి లేకుండా చేస్తుంది. ఇలా ఏమైనా చేసే శక్తి వాస్తుకు ఉంది అనే దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ ఇల్లు. ఇది మన గురువారెడ్డి గారి ఇల్లు. 4 ద్వారాల ఇల్లే వీళ్ళని నట్టేట ముంచింది. అది ఏ విధంగా దెబ్బతినింది అనేది మీకు తెలియజేసే ముందు శ్రీ గురువారెడ్డి గారు తన ఇంటిని గురించి, ఆయన పడిన మంచి చెడ్డల గురించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ధనంజయ స్వామి గారికి నమస్కారం. స్వామివారి వీడియోలు చాలా చూసి చూసి స్వామివారిని రమ్మన్నాను, తీసుకొని వచ్చారు. మాకు కరీంనగర్లో ఒకటి ప్లాన్ ఇచ్చేది ఉంటే మా ఇల్లు కూడా చూడండి స్వామి అంటే సరే అని వచ్చారు, చూశారు. ఇక దాని గురించి మా ఇక్కట్లన్నీ చెప్పాము. చాలా కొన్ని ఆల్టరేషన్స్ ఇచ్చాడు, వాటిని చేసుకుంటే అన్నీ ఓకే అయితే అన్నాడు. దాన్ని స్వామి చెప్పిన ప్రకారంగా కొద్ది కొద్దిగా ఒక్కొక్కటిగా చేసుకుంటాం. మా భార్య అనారోగ్యము, మేము మా కొడుకును అడాప్ట్ చేసుకున్న అతను కూడా అనారోగ్యము అని చాలా ఇబ్బందులు, ఆర్థిక నష్టాలు, ఆస్తులు కూడా వేరే వాళ్ళు పోయి వాళ్ళు మిత్రులు శత్రువులు కూడా అయ్యారు. మా ఆస్తులు కూడా మా పాలి వాళ్ళు చేసుకొని మీది మీకు చేస్తా అని కూడా ఈ వరకు చేయట్లేదు. ఇక స్వామివారి దయ వలన తొందరగా కావాలని కోరుకుంటున్నాం. డబ్బులు కూడా తీసుకున్న వాళ్ళు ఎవరు వెనక్కి తిరిగి ఇవ్వట్లేదు, ఇస్తానుడు ఇవ్వకపోవట్లేదు. మొత్తం తీసుకున్నప్పుడు ఒక మాట, ఇచ్చేటప్పుడు దూరం అవుడు. ఈ విధంగా ఉంది. స్వామివారి దయ వలన అన్నీ కరెక్ట్ జరగాలని కోరుకుంటున్నాం.
గురువారెడ్డి గారు 100% రిజల్ట్ వస్తుంది, మీరు సంకోచించకండి. ఈ vastu ఇల్లు ఎలా ఉందనేది ఇప్పుడు మీకు ప్లాన్ ద్వారా చూపిస్తాను. చూడండి, north, south, east, west. West రోడ్డుకి దూరంగా ఇల్లు నిర్మించారు. ఇంటికి చక్కగా సెట్ బ్యాక్ వదిలారు, చాలా బాగుంది. నైరుతిలో రోడ్డు వైపు 2 షాపులేసి ఈ కాంపౌండ్కి జాయింట్ తీసుకొని వెళ్ళారు. ఇక్కడ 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 ఒక బాత్రూమ్ నిర్మించారు. ఎప్పుడైతే నైరుతి పెరిగేలా కాంపౌండ్కు జాయింట్ చేసి ఇక్కడ బాత్రూము షాపులు నిర్మించారో, నమ్మిన వాళ్ళే మోసం చేయడము, దగ్గర వాళ్ళే మనల్ని బాధ పెట్టడము, కష్టాలు చేయడము, ఆస్తులు పోగొట్టుకోవడము, ఆర్థిక నష్టాలు కలగడము జరుగుతుంది. అందుకోసము ఈ కాంపౌండ్కి జాయింట్గా ఉన్నటువంటి బాత్రూము, ఈ గేటు తీసేసి ఇక్కడ షాపులు వేరే, కాంపౌండ్ వేరే చేయమన్నాను. చాలా సింపుల్ ఆల్టరేషన్. దీన్ని ఈ గోడని తీసేసేది అంతే. దీంతోనే వీళ్ళకి 50% రిజల్ట్ వస్తుంది. ఇక పశ్చిమ వాయువ్యం నుండి ఇలా వస్తే ఉత్తరం డోరు.
డోర్ ఎదురుగా డోరు, ఇక్కడ ఒక డోరు, ఇక్కడ ఒక డోరు, సెంటర్ డోర్లు పెట్టారు 4. ఈ సెంటర్ డోర్లు 4 పెట్టడం ద్వారా వీళ్ళని ఈ 4 డోర్లు నట్టేట ముంచాయి. ఎందుకంటున్నానంటే ఈ మాట, ఇక్కడ గోడ వచ్చింది, ఇక్కడ రూములు చేశారు. ఎప్పుడైతే రూములు చేశారో ఈ హాల్కి ఇది ఉత్తర వాయువ్య ద్వారమైంది.
ఉత్తర వాయువ్య ద్వారం.
చంచల వ్యవహారము, మానసిక బాధలు అన్నీ కలుగజేస్తుంది. దానికి ఆపోజిట్ ఉన్నటువంటి సెంటర్ ద్వారము ఇది ఈ హాల్కి నైరుతి ద్వారమైంది. అనారోగ్యాలు, ఆర్థిక నష్టాలు కలుగజేసింది. దాంతోపాటు తూర్పున ఇక్కడ ఒక ద్వారం ఉంది. తూర్పున సెంటర్ ద్వారము, మళ్ళా పడమర సెంటర్ ద్వారము. ఈ తూర్పు సెంటర్ ద్వారము ఇక్కడ కిచెన్ రావడం వల్ల ఇది ఈ హాల్కి ఆగ్నేయ ద్వారమై ఇంట్లోనే కీచులాట్లు, మనస్పర్ధలు, ఒకరికొకరికి సరిపోకపోవడము వంటి ఎన్నో ఇబ్బందులను కలుగజేసింది. కాబట్టి ఇక్కడ బెడ్రూమ్ డోర్కి ఎదురుగా ఇక్కడ వాయువు బెడ్రూమ్ ఉంది, దానికి ఈశాన్యంలో ద్వారం ఉంది, అక్కడ ఒక విండో, ఇక్కడ ఒక విండో ఉంది. ఈ ద్వారంకి ఎదురుగా ఈ హాల్కి ఆగ్నేయ ద్వారాన్ని ఇక్కడ విండో పెట్టుకోమని చెప్పి ఇక్కడ డోర్ పెట్టుకోమని చెప్పాను. పూర్తి హాల్కి వాయువులో ఉన్న ద్వారాన్ని, పూర్తి హాల్కి నైరుతిలో ఉన్న ద్వారాన్ని ఈ హాల్కి ఇక్కడ రూమ్ వచ్చింది కాబట్టి రూమ్ పక్కలో ఇక్కడ ఈ హాల్కి దక్షిణాగ్నేయంలో పెట్టుకోమని, దీనికి ఎదురుగా ఈ ఉత్తర వాయువు ద్వారం ఇక్కడ పెట్టుకోమన్నాను. ఇది కూడా లైట్ ఉత్తర వాయువమే అవుతుంది. అయినా 2 ఉచ్చ ద్వారాలు ఉన్నప్పుడు మూడవ అతి చిన్న నీచ ద్వారం ఏమి చేయదని తెలియజేస్తున్నాను. ఇక ఈ పశ్చిమంలో ఉన్నటువంటి ద్వారము ఇది క్లోజ్ చేసేసి విండో పెట్టుకోమని చెప్పాను. ఇక మిగిలిన ఇల్లంతా బాగుంది. ఇక ఆగ్నేయంలో మెట్లు వేశారు. మెట్లకు సరిగ్గా ఇక్కడ ఒక పిల్లరు, ఇక్కడ ఒక పిల్లరు, మెట్లు ఆగ్నేయం పెరిగింది. అందువల్ల ఇక్కడ ఒక డమ్మీ పిల్లర్ కానీ ఒక ఐరన్ రాడ్ కానీ స్క్వేర్ది ఇచ్చి ఇక్కడ ఒక 3 అడుగులు, ఇక్కడ ఒక 3 అడుగులు గోడ కట్టి ఈ డోర్కి ఎదురుగా ఒక చిన్న గేట్ పెట్టుకోమని చెప్పాను. ఇక ఈశాన్యంలో కాంపౌండ్కి పిల్లర్ బయటకు వచ్చింది, కాంపౌండ్ ఈశాన్యం తగ్గింది ఇక్కడ సపరేట్ గోడ కట్టడం ద్వారా. ఈ సపరేట్ గోడ తీసేయమని చెప్పినాను. కాంపౌండ్కి ఈశాన్యం పెరుగుతుంది, ఈ పిల్లర్ని కట్ చేయమని చెప్పాను. దీంతో ఈశాన్యం కటింగ్ అయ్యిండేది సరిపోతుంది. ఆగ్నేయంలో కొద్దిగా ఆగ్నేయాన్ని వదిలి బాత్రూమ్లు ఉన్నాయి, దీనికి రెండు వైపులు వెంటిలేటర్లు ఉన్నాయి. ఇక రెండు వైపులా వెంటిలేటర్లు పెట్టుకోమని చెప్పాను. ఇప్పుడు వరండా, విశాలమైనటువంటి హాలు, తూర్పు ఈశాన్య ద్వారము, మొత్తం ఇంటికి సెంటర్ ద్వారం కాకుండా కొద్దిగా ఈశాన్యానికి ద్వారము, ఈ హాల్కి దక్షిణాగ్నేయ ద్వారము, విశాలమైనటువంటి hall, second bedroom, first bedroom, అందులో బాత్రూము, ఇది కిచెను, అందులో ఇక్కడ పూజ గది. ఇవన్నీ vastu ప్రకారమే ఉన్నాయి. అవన్నీ ఏం మార్పులు చేయవద్దని తెలిపాను. subhavastu ప్రేక్షకులారా, చూశారు కదా, వాస్తులో మనకు తెలుసో తెలియకో దోషాలు చేస్తే మనల్ని ఇబ్బందులు పాలు చేస్తుంది, కష్టాలు పాలు చేస్తుంది. దోషాలని సరిచేసుకున్న వెంటనే సూర్యుడు ఉదయించగానే చీకట్లు పారిపోయినట్లు vastu మార్పులు చేసుకున్న వెంటనే మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయని తెలియజేస్తూ, ఇలాంటి దోషాలు మీ ఇంట్లో ఉంటే కూడా ఇలా నేను ఈ ప్లాన్లో చూపిన ప్రకారం మీరు సరిచేసుకొని మీరందరూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో బాగుండాలనే ఉద్దేశంతో ఈ video చేస్తున్నాను. మీరు కూడా ఇలాంటి మార్పులు చేసుకొని సుఖంగా ఉండాలని కోరుతూ మీ vastu పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.